విచారణలో జాప్యమెందుకు? నత్తనడకన తెలంగాణ కేసులు. కేంద్ర దర్యాప్తు సంస్థల్లో కానరాని స్పీడప్. కేసుల అప్పగింత నమోదు వరకే ఓకే, కానీ ఆ తర్వాత విచారణలో కనిపించని సిబిఐ, ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ల దూకుడు. అటకెక్కిన కాళేశ్వరం, గొర్రెల scam enquiry, Kavitha P M L A P M L A కేసుల విచారణ, ఈ కేసుల్లోనూ కనిపించని పురోగతి. కవిత కేసులో ఇప్పటికీ మొబైల్ ఫోన్ల విశ్లేషణను బయటపెట్టని ఈడీ. ఉత్సవ విగ్రహాలు కేంద్ర దర్యాప్తు సంస్థలు అని చెప్పేసి ఒక ప్రత్యేక కథనం కనిపిస్తూ ఉంది శనివారం తెలంగాణ దినపత్రికలో. స్టేషన్కు సెంట్రల్ ఏజెన్సీలకు పెద్దగా తేడా లేనట్లే కనిపిస్తుంది. ఇప్పుడు పరిస్థితుల్లో పోలీస్ స్టేషన్లో నమోదైన కేసుల్లోనైనా ఛార్జ్షీట్ వెంటనే పడడంతో పాటు ఫోరెన్సిక్ నివేదికలు కాస్త వెనక ముందో వెనక ముందో న్యాయస్థానంలో సబ్మిట్ చేసే అవకాశాలు ఉన్నాయి. కానీ కేంద్ర దర్యాప్తు సంస్థలైన సిబిఐ, ఈడీలు విచారణకు స్వీకరిస్తున్న కేసుల్లో ఏళ్లుగా ఎలాంటి పురోగతి ఉండకపోవడం గమనార్హం. తెలంగాణ స్టేట్ నుంచి సిబిఐ, ఈడీ వద్దకు వెళ్లిన కేసుల విచారణ ముందకొ మందకొడిగా సాగుతుండడం విస్మయం కలిగిస్తోంది. దేశంలోనే అత్యుత్తమమైనటువంటి దర్యాప్తు సంస్థ సిబిఐ. సిబిఐ దగ్గర ఒక ఒక కేసు వెళ్ళిందంటే విచారణ అత్యంత ఖచ్చితత్వంతో అత్యంత వేగంగా దర్యాప్తు పూర్తయి నిందితులకు శిక్ష పడుతుందని అభిప్రాయం ఉండేది. కాకపోతే ఇప్పుడు మెల్లగా నడుస్తుందట లెక్క. ఇది కాళేశ్వరం కేసు ఉంటే మూడు నెలల ఏం లేదు, అతి లేదు గతి లేదు.